ఈరోజు ఇంపార్టెంట్ వార్తలు అంటే ఈ రోజు నుంచి bezawadanews BTV తరపున మరి ఏ రోజుకి ఆ రోజు వార్తలు అందించాలనే ఒక లక్ష్యంతో ప్రతిరోజు కూడా ఆ రోజు జరిగిన అంశాలని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇంపార్టెంట్ న్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఓన్లీ విజయవాడ వార్తలకు సంబంధించి కొన్ని వార్తలు అయితే మీకు అందించాలని మీ ముందు రావడం జరిగింది. ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, మరి మనందరికీ చాలా అభిమానమైన వ్యక్తి వంగవీటి రాధా గారు చెస్ట్ పెయిన్తో హాస్పిటల్లో చేరినట్టుగా సమాచారం. అయితే ఆయనకి స్టంట్ వేశారని ఒక వార్త అయితే ప్రస్తుతం వినిపిస్తుంది. అదేవిధంగా గ్యాస్ ప్రాబ్లం వల్ల ఈ ఛాతీ నొప్పి వచ్చిందని అయితే మాత్రం చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఆయన బాగానే ఉన్నారు అనే ఒక విషయాన్ని అయితే మాత్రం వైద్యులు ధృవీకరించినట్టుగా చెప్తున్నారు. ఇది వంగవీటి రాధా అభిమానులందరూ కూడా ఒక్కసారిగా షాక్ గురైన ఘటనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన మీద చాలా ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది. వంగవీటి రంగా గారి తనయుడిగా, అదేవిధంగా ఆయనకంటూ ఒక మాజీ ఎమ్మెల్యేగా ప్రత్యేకమైన స్థానం ఉంది. కాబట్టి ఆయనకి ఏదైనా జరిగిందేమో అనే ఒక విషయంతో చాలామంది అభిమానులు ఆయన్ని చూసేందుకు పెద్ద ఎత్తున హాస్పిటల్ దగ్గర కూడా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇది ఈరోజు ప్రధానమైన వార్త. అదేవిధంగా మరి ఈటీవీ బ్యూరో హైదరాబాద్కి సంబంధించిన బ్యూరో చీఫ్ టి ఆదినారాయణ గారు ప్రమాదవశాత్తు భవనంపై నుంచి పడి ఆయన మృతి చెందినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆయనకి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇది చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన ప్రమాదవశాత్తు చాలా ఈటీవీలో చాలా మంచి సేవలు అందించిన వ్యక్తి కాబట్టి ఆయనకి అటువంటి ఇలాంటి పరిస్థితి రావడం నిజంగా వాళ్ళ కుటుంబానికి తీరని లోటుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయనకి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా మరి ఈరోజు విజయవాడలో మరి నిన్న సాయంత్రం వరకు కూడా చాలామందికి వరద బాధితులకైతే మాత్రం సాయం ఆన్లైన్లో వేయడం జరిగింది. చాలామంది దీనికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే చెప్తున్నారు. ఏంటంటే వరద సాయము నిజంగా చాలా మందికి పడలేదు, కొంతమందికే పడింది అనే ఒక అంశం అయితే మాత్రం ప్రస్తుతం విజయవాడ నగరంలో ముఖ్యంగా వరద ప్రాంతాల్లో చాలామంది ప్రజలు చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వరద బాధితుల్ని ఎవరైతే సర్వే చేశారో వాళ్ళు బయట నుంచి వచ్చిన కొంతమంది వ్యక్తులు సర్వే చేశారు. అయితే ప్రస్తుతం సచివాలయాల్లో ఉన్న వ్యక్తులు దగ్గరికి వెళ్ళి తమ పేరు రాలేదని అడిగితే మీకు ఎవరైతే సర్వే చేశారో వాళ్ళని వెళ్ళి అడగండి అంటే, ఒకవేళ సర్వే చేసిన తర్వాత కూడా ఇక్కడ పేరు రాకపోతే మరి వీళ్ళు మాకేం తెలియదు, అది వేరే వాళ్ళు సాయం వేరే సర్వే చేశారని చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా మరి చాలామందికి బ్యాంక్ అకౌంట్లో లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. బ్యాంక్ అకౌంట్ లేని వారికి ఏ విధంగా ఇస్తారు? అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎలా తీసుకోవాలి? అదేవిధంగా అసలు ఏ అకౌంట్లో వేస్తున్నారో అనే అంశం కూడా ప్రస్తుతం విజయవాడ నగరంలో ప్రతి ఒక్కరి నోట వినిపిస్తుంది. ఎందుకంటే గతంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి సంబంధించిన అమౌంట్ ఎవరైతే వేశారో ఆ అకౌంట్లకే పడుతున్నాయి అనే అంశాన్ని అయితే ప్రస్తుతం చెప్తున్న అంశం. అయితే కానీ మరి అమ్మఒడి పడిన అకౌంట్లో ఒకవేళ వాళ్ళ దగ్గర లేకపోతే ప్రస్తుతం వాళ్ళది ఆపేసి ఉంటే, మరి ఆ అమౌంట్ ఎక్కడ పడింది, ఎలా తీసుకోవాలి? అదేవిధంగా చాలామంది ఇంకోటి ఏంటంటే ఒకే ఇంటికి సంబంధించి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకేమో పై ఫ్లోర్లో ఉన్నట్టుగా, పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళేమో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నట్టుగా, కొంతమందికి ఏమో స్కూటర్ రాశారని, కొంతమందికి కారు రాయలేదని, ఇలా అనేక అంశాలు, అనేక ఇబ్బందికరమైన వాతావరణం అయితే ప్రస్తుతం విజయవాడ నగరంలో ప్రతి చోట కనిపిస్తున్న అంశం. ముఖ్యంగా చాలామందికి అమౌంట్ రాలేదు. వాళ్ళు సెర్చ్ అంటే అది యాప్లో సెర్చ్ చేసుకుంటే వాళ్ళ పేరు రావట్లేదు, not found అని వస్తుంది. చాలామంది ఈ వరద బాధితులు సర్వే సమయంలో చాలామంది ఇళ్లలో లేకపోవడం, భయభ్రాంతులకు గురై బయటికి వెళ్ళిపోవడం లాంటివి జరిగినాయి. అలాంటి వారందరూ కూడా మళ్ళీ ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఆ సమయంలో సర్వే ఎవరైతే సర్వే చేశారో వాళ్ళు ఆ టైంలో లేకపోవడం వల్ల వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. మరి అలాంటి వారందరికీ కూడా ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసి మరి లిఖితపూర్వకంగా ఒక పేపర్ మీద రాయించుకుని తీసుకున్నారు. మరి వాళ్ళందరికీ అమౌంట్ పడలేదు. అమౌంట్ పడకపోయినా కూడా ప్రస్తుతం యాప్లో కూడా కనీసం ఇది ఈ పరిధిలో ఉంది, లేకపోతే వీళ్ళకి ఇలా ఇస్తారు అని చెప్పే అంశం కూడా లేదు, ప్రస్తుతానికి లేదు. మరి కలెక్టర్ సృజన గారు మాత్రం ప్రతి ఒక్కరికి సాయం అందుతుందని చెప్తున్నప్పటికీ సాయం అందని వారు మాత్రం చాలా ఆవేశంతో ఉన్నారు. చాలామంది చాలా బాధతో ఉన్నారు. ఎందుకంటే దాదాపు 10 రోజుల పాటు నరకయాతన అనుభవించారు ప్రతి ఒక్కరు. ఈ సర్వే చేసిన సమయంలో చాలామంది లేరు. అదేవిధంగా ఒకే ఇంట్లో 3 ఇళ్ళు ఉన్నాయనుకోండి, ఒకే ఇంటికి సంబంధించి 3 ఇళ్ళు ఉన్నాయి అంటే 2 ఇళ్ళు అద్దెకి ఇచ్చి ఒకరు సపరేట్గా ఓనర్ ఉండడం, లేదా 3 ఇళ్ళు అద్దెకి ఇవ్వడం లాంటి కార్యక్రమాలు జరుగుతుంది. కానీ వాళ్ళ కొంతమందికి అయితే రాయలేదు. కొంతమంది తీసుకుని వెళ్ళి ఇచ్చినప్పటికి కూడా ఆ లైన్ చూసి కొంతమంది అసలు ఇవ్వలేని పరిస్థితి. మరి అటువంటి వారందరి పరిస్థితి ఏంటి? మరి ఇప్పుడు ఖచ్చితంగా వరద బాధితు ప్రతి ఒక్క బాధితుడికి న్యాయం చేకూరే వరకు మేము సహించేది లేదని చెప్పేసి అయితే ఖచ్చితంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు మరి నిన్న మాట్లాడిన మాటలు చూసుకోవచ్చు. దాదాపు 400 కోట్ల విరాళాలు అందాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా వరద ప్రాంతంలో ప్రతి ఒక్కరికి సాయం అందేలాగా చర్యలు తీసుకోవాలి, అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని అయితే మాత్రం ఆయన ప్రతి ఒక్కరు చెప్తున్న పరిస్థితి. కానీ ఇక్కడ విజయవాడలో పరిస్థితి చూస్తే చాలా భిన్నంగా ఉందని చెప్పుకోవాలి. కార్లు పోయి, బళ్ళు పోయి, ఇంట్లో వస్తువులు పోయి, నరకయాతన అనుభవించి తర్వాత ఆ క్యూ లైన్లో నుంచొని గంటల కొద్ది నుంచొని వాళ్ళ కాగితాలు ఇచ్చిన తర్వాత వాళ్ళకి అమౌంట్ ఏ అకౌంట్లో వేస్తారు ఏంటి అనేది ఎవ్వరికి తెలియని ఒక మిస్టరీ ప్రశ్న అన్నమాట అది. ఒకవేళ ఇప్పుడు చాలా నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారండి, వాళ్ళకి అకౌంట్లే ఉండవు, మరి అమౌంట్ ఎలా ఇస్తారు అనేది ఒక క్వశ్చన్. అదేవిధంగా కొంతమంది ఇళ్ళు మారిపోతూ ఉంటారు, అద్దెలకి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి అద్దెలకి మారుతూ ఉంటారు. మరి అటువంటి వారు గతంలో అద్దెకున్న చోట మ్యాపింగ్ ఉంది కాబట్టి మీరు అక్కడికే వెళ్ళి చేసుకోవాలంటే అక్కడికి ఆల్రెడీ ఇంకొకళ్ళు అద్దెకుంటారు, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా చేసుకుంటారు? ఒకవేళ మ్యాపింగ్ చేసి అక్కడ ఉండుంటే ఖచ్చితంగా ఇక్కడ మ్యాపింగ్ జరగాలంటే గ్యాస్ బిల్ అడుగుతారు. గ్యాస్ బిల్లు కోసం మళ్ళీ వీళ్ళు వెళ్ళి ఆ సంబంధిత ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ బిల్ తెచ్చేలోపు సమయం అయిపోయింది. చాలామంది రాయించుకోలేని పరిస్థితి, ఆ క్యూ లైన్‌లో నిల్చోలేని పరిస్థితి. మరి అలాంటి వాళ్ళందరికీ పరిస్థితి ఏంటి? ఏం చేయబోతుంది ప్రభుత్వం? మరి ఇలాంటి వారందరి గురించి కూడా ఎంతైనా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వరద బాధితులు నిజంగా చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. కరోనా కంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. పనులు కోల్పోయి, ఇంట్లో వస్తువులన్నీ కోల్పోయి చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు వరద బాధితులు. అటువంటి వారందరికీ ఒక భరోసా కల్పించాలి. ఇటు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎవరైనా విచారణ చేయాలని పేద వ్యక్తి ఎవరైనా వెళ్ళి అడిగితే కనీసం సరైన సమాధానం చెప్పట్లేదు. మీకు సర్వేకి వచ్చినప్పుడు రాసుకున్న వాళ్ళని వెళ్ళి అడగండి అంటున్నారు. అంటే పేరు ఎందుకు రాలేదంటే అప్పుడు వచ్చి రాసుకున్నారు కదండి అంటే, అప్పుడు మీ సర్వేకి వచ్చారు కదా వాళ్ళని వెళ్ళి అడగండి, మమ్మల్ని అడుగుతారేంటి, మాకేం తెలుసు అంటున్నారు. అంటే ఇలా మాట్లాడడం వల్ల ప్రజల నుంచి వ్యతిరేకం వస్తుంది. అది దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏదైతే వరద బాధితుల సాయం ఏదైతే ఉందో ప్రతి ఇంటికి అందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఇంటికి మీరు అందించగలిగితే మీరు you are the super success man అవుతారు. ఎందుకంటే వరద ప్రాంతంలో మీ అంత బాగా తిరిగిన వాళ్ళు ఎవరు లేరు. స్థానిక ఎమ్మెల్యేలకు కూడా అంత పేరు రాలా. కేవలం నారా chandrababunaidu గారికి మాత్రమే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఆయన ఆ విధంగా కష్టపడ్డారు. ప్రతి ఒక్కరికి సాయం అందాలని ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా chandrababunaidu గారు ఎటువంటి పార్టీలకు అతీతంగా ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినప్పుడు కూడా మీ వంతు మీరు ప్రతి ఒక్క అర్హుడికి ఖచ్చితంగా సాయం అందేలాగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇందులో చాలా లోపాలు ఉన్నాయి. ఇప్పుడు సచివాలయంలోనే చాలా లోపాలు ఉన్నాయి. దయచేసి ఈ విషయం మీద మ్యాపింగు, అకౌంట్ల విషయం కావచ్చు, ఇతరత్ర అంశాలు చాలా ఉన్నాయండి. దయచేసి ప్రతి ఒక్కరికి సాయం అందించడానికి సాయం చేయాలని అయితే మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళు కోరుతున్నారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా నిరుపేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఎక్కడ రాయాలో, ఎక్కడ సర్వే చేయించుకోవాలో కూడా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళందరి పరిస్థితి ఏంటంటే, నిజంగా ప్రభుత్వ సాయం నిజంగా అందితే అలాంటి వాళ్ళకే అందాలి. ఇప్పుడు ఒక ధనక వర్గానికి సంబంధించిన వ్యక్తే ఉన్నాడండి. అతను ఎలాగైనా సరే తమ వస్తువులు కొనుక్కోగలడు, ఏదైనా చేయగలడు. కానీ పేదవాళ్ళు ఎలా కొనుక్కోగలుగుతారు చెప్పండి? కనీసం ప్రభుత్వం అందించే సాయమైనా అందితే వారు చాలా బాగుంటారు. అందులో నో డౌట్. ఎందుకంటే అలాంటి వారికి ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వాల మీద ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మొన్న వన్ టౌన్‌లో చూసుకుంటే వరద బాధితుల మీద పోలీసులు లాఠీ చార్జ్ చేసిన ఘటన అయితే మాత్రం నన్ను కలిచివేసింది. ఎందుకంటే అసలే కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు ఇలాంటి ఘటనలు నిజంగా చాలా ఇబ్బందికరమైన వాతావరణం. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్య కార్యాలయం బయట ఒక వరద బాధితుడు నిలదీస్తే అతని మీద దాడి చేశారంటూ పత్రికలో కథనం వచ్చింది. అది చూసిన తర్వాత కూడా నాకు చాలా బాధేసింది. ఇక్కడ ఇదన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా వారికి సరైన అవగాహన లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, ఏం చేయాలి అనే అవగాహన లేదు. అలాంటి వారికి కనీసం అవగాహన కల్పించి ఇప్పుడు ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే వచ్చి అడుగుతున్నారో వాళ్ళు నిజంగా బాధితులండి, వరద బాధితులండి. వాళ్ళకి వీలైతే సాయం చేయాలి. ఎందుకంటే వారు పేరు రాలేదని అడిగినప్పుడు ఖచ్చితంగా సంబంధిత అడ్మిన్కో లేకపోతే సచివాలయ సిబ్బందికో ఫోన్ చేసి అక్కడి నుంచే వాళ్ళ పేరు ఎక్కించడానికి విచారణ చేసి చేయాలి కదా. అంతేగాని ఇలా ఇలా దాడులు, కొట్టడాలు ఇవన్నీ ఏంటండి? వరద బాధితులు అంటే ఇది ఎలాగైపోయిందంటే చాలా దారుణం అయిపోయింది. వరద బాధితులు అంటే ఎవరండి? నిజంగా వరదలో బాధపడిన వాళ్ళండి. వాళ్ళందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇంట్లో వస్తువులన్నీ పోయాయండి. అది కొనుక్కోవాలంటే చాలా దాదాపు సంవత్సరం పైన పడుతుంది. ప్రభుత్వం ఇచ్చే సాయం 25,000 కూడా చాలవు. కానీ ఆ సాయం కూడా సక్రమంగా అందకపోతే మరి ఎలా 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 ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి? ఒక బండి రిపేర్ చేయించుకోవడానికే దాదాపు 10,000 రూపాయల వరకు ఖర్చు అయింది. ఒక కార్ రిపేర్ చేయించుకోవాలంటే 20,000, 30,000, లక్షలు పెట్టి కొన్న వాళ్ళ కార్లు ఎందుకు పనికిరావని చెప్పేసి పక్కన పడేసిన పరిస్థితి. అలాంటి వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు 25,000 సాయం ఏదో ఉడతా సాయమే అనుకోవాలి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సాయం అయితే కాదు. ఆ సాయం కూడా సరైన సమయంలో సరైన రీతిలో వారికి అందితే అంతకు మించిన ఆ అవకాశం, అంతకు మించిన ఇదే ఉండండి. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీలాంటి వాళ్ళందరూ ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే అధికారులకు చేరాలి ఇదంతా కూడా. ఖచ్చితంగా ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. వాళ్ళ అకౌంట్లో పడినాయా లేదా అనేది ఒక డైనమాలో ఉన్నారు. చాలామంది పడిన వాళ్ళైతే చాలా బాగానే పర్లేదు, మా ప్రభుత్వం బాగానే స్పందించిందని చెప్తున్నప్పటికీ మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారిగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిరోజు కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు అయితే మాత్రం మీకు చెప్పడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లడ్డు వ్యవహారం అయితే మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారిది ఆ లడ్డూకి సంబంధించిన వ్యవహారం అయితే మాత్రం ఇప్పుడు నడుస్తున్న నేపథ్యంలో ఇటు వరద బాధితులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి వరద బాధితుల కోసం దయచేసి ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేసి ఎవరైతే అర్హులైతే ప్రతి ఒక్కరు ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి రీసర్వే చేయించాలి. రీసర్వే చేయించి దయచేసి సచివాలయ సిబ్బందితో కావచ్చు, ఇంకెవరితోనైనా కావచ్చు, ప్రతి ఒక్క చోటకి ప్రతి ప్రాంతానికి లేకపోతే అక్కడ ఏ అయితే డివిజన్ ఉందో ఆ డివిజన్ కేంద్రం ఒక కేంద్రం ఏర్పాటు చేసి ప్రతి వార్డు దగ్గర ఒక కేంద్రం ఏర్పాటు చేసి ఎవరైతే రాలేదనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ అందించడానికి మరి కలెక్టర్ సృజన గారు దయచేసి ఈ వ్యవహారం మీద విజయవాడకు సంబంధించిన ఏదైతే వరద బాధితులకు సంబంధించిన ప్రాబ్లం ఉందో ఆ సమస్యకి పరిష్కారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఉదయం సృజన గారు కూడా కొన్ని విషయాల్లో చెప్పారు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందిస్తామని.
ప్రతి ఒక్కరికి అందిస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అందించకపోతేనే చాలా సమస్యలు వస్తాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్న వారంతా పేద, బడుగు, బలహీన వర్గాల వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అలాంటి వారికి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరిన్ని తాజా అంశాలతో మేము ముందుకు వస్తాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం bezawada news BTV తరపున మీ అందరికీ ఇంపార్టెంట్ వార్తలు అందించడమే లక్ష్యంగా ముందుకు వస్తాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేసి మీ వంతు సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.